Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి their next move in next seven days. అంటే మీరు ఎవరికోసం అయితే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఆ person next move next seven డేస్లో ఎలా ఉంటుంది మీ సైడ్ అనేది చూద్దాం, ఓకేనా? సో ఈ పర్సన్ ఎవరైనా ఏంటొచ్చండి, మీరు ఎవరి కోసం అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ తన నెక్స్ట్ మూవ్స్ ఏంటి అనేది ఎనర్జీస్ చెక్ చేద్దాము. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, ఓకే? ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి. కొత్తగా వచ్చిన హైప్ బటన్ని క్లిక్ చేయండి, సో that videos రికమెండేషన్లోకి వెళ్తాయి, ఓకే? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకుని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి, okay? So let's start the reading without any further delay. Universe, please keep the reading for my collective. What are TheirNextMove in coming next seven days towards my collective? What are the next move of my collective partners towards them in coming seven days? Please clarify, universe. Sun, King of Cups, four of, sorry, Six of Wands, Nine of Wands, Seven of Cups, and Six of Pentacles, Temperance. Okay. So, e person next moves in next coming days for you is సో ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా ఈ కమింగ్ సెవెన్ డేస్లో మీ కనెక్షన్లో ఒక బ్యాలెన్స్ తీసుకురావడానికి అయితే ట్రై చేస్తారు ఖచ్చితంగా. బట్ ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ చాలా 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 పెయిన్ తీసుకుంటారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారు, కన్ఫ్యూజ్ అయిపోతారు, ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాదు. తన లైఫ్లో వేరే ఆప్షన్స్ ఉండుండొచ్చు, ఆర్ ఎల్స్ కన్ఫ్యూజన్స్ ఉండుండొచ్చు, వేరే చాయిసెస్ ఉండుండొచ్చు. సో దానివల్ల కూడా ఈ పర్సన్ కన్ఫ్యూజ్ అయిపోయి ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉండి బాధపడుతూ చాలా చాలా బర్డెన్గా ఫీల్ అయ్యే chances are very very high. But ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా కైండ్ ఆఫ్ లవింగ్ ఎనర్జీస్ ఉన్నాయి. మీరంటే చాలా ఎఫెక్షనేట్ ఫీలింగ్స్, ప్యాషనేట్ ఫీలింగ్స్ ఈ పర్సన్కి ఉన్నాయి. సో ఈ వీక్లో అట్లీస్ట్ ఈ పర్సన్ ఒక బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తారు. Balance in the sense, for example ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండుంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం, ఒక చిన్న కాల్ ఆర్ మెసేజ్ చేసి మళ్ళీ కమ్యూనికేషన్ని బ్యాలెన్స్ చేయడం. ఆర్ ఎల్స్ మీరు ఆల్రెడీ కమ్యూనికేషన్లో ఉన్నారు, కొంచెం లెస్ కాంటాక్ట్ ఉంది అంటే ఆ ప్రాపర్ కమ్యూనికేషన్ అయ్యేలాగా చేయడం, అంటే రెగ్యులర్గా మాట్లాడడము, మీతో చిట్ చాట్ చేయడము లాంటివి చేయడం. అండ్ మీ కనెక్షన్లో ఫ్రీక్వెంట్గా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి అంటే వాటిని బ్యాలెన్స్ చేయడం. సో ఎలాంటి కైండ్ ఆఫ్ బ్యాలెన్స్ అనేది ఈ పర్సన్ చేస్తారు మీ సైడ్ ఈ కమింగ్ సెవెన్ డేస్లో. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే తనకు వేరే ఆప్షన్స్ ఉన్నా, లేకపోతే ఫ్యామిలీ ప్రెషర్స్ ఉన్నా, లేకపోతే కెరియర్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమున్నా కూడా దాన్ని దీన్ని బ్యాలెన్స్ చేయడానికైతే మ్యాక్సిమం ట్రై చేస్తారు. ఈవెన్ దో ఈ పర్సన్ హార్ట్ బ్రోక్ ఫీల్ అయినా, కన్ఫ్యూజ్ అయినా, లేకపోతే హెడేక్ లాగా ఫీల్ అయినా, ఇంకా నా వల్ల కాదు అని గివప్ ఇచ్చేద్దాం అనుకున్నా కూడా ఈ పర్సన్ మళ్ళీ ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ తీసుకురావడానికే ట్రై చేస్తారు. ఏదైతే ఈ పర్సన్కి పెయిన్ వచ్చింది, మీ కనెక్షన్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి అంటే ఆ నెగిటివ్ ఎనర్జీస్ని అన్నిటినీ ఎండ్ చేసేసి ఒక కంప్లీట్ సైకిల్ని ఈ పర్సన్ రిఫ్రెషింగ్గా స్టార్ట్ చేసే chances are very very high. Because ఈ పర్సన్కి తెలుసు మీ కనెక్షన్ చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, చాలా గ్రోత్ ఇస్తుంది. అంటే మీతో ఉంటే ఈ పర్సన్ చాలా చైల్డ్ లాగా, చాలా హ్యాపీగా, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అంటే తను మీ దగ్గర చాలా ఓపెన్ అప్గా ఉంటారనమాట. చాలా ఓపెన్గా మీతో అన్ని షేర్ చేసుకోవడం, మీతో ఉన్నప్పుడు తను చాలా చాలా బ్యాలెన్స్డ్గా ఫీల్ అవ్వడం, ఫ్రీడమ్ అనేది ఈ పర్సన్ మీ కనెక్షన్లో ఫీల్ అవుతారు. సో అందుకని ఈ పర్సన్ ఎలా అయినా బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తారు ఈ కమింగ్ సెవెన్ డేస్లో. అండ్ ఆల్సో మీరు రిలేషన్షిప్లో ఉండి అది ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ షేర్ చేసుకోవట్లేదు అంటే ఈ కమింగ్ సెవెన్ డేస్లో కొంతమంది మీ కనెక్షన్ని పబ్లిక్ చేసి మీ రిలేషన్షిప్ని సొసైటీలో ఒక రెస్పెక్ట్ఫుల్ వేలో ప్రొజెక్ట్ చేసే chances are very very high. అంటే మీ లవ్ని ఇంట్లో చెప్పడము, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడము, సో మీరు రిలేషన్షిప్లో ఉన్నారు అని నలుగురికి చెప్పి హ్యాపీగా ఫీల్ అవ్వడం లాంటివి చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఓవరాల్గా ఏంటంటే ఈ పర్సన్ బ్యాలెన్స్ చేస్తారు. Because ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, బట్ ఆ ఇష్టాన్ని ఈ పర్సన్ డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా బ్యాలెన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. Because ఈ పర్సన్కి ఏంటంటే ఈ heart breaking energies, no contact situation చాలా పెయిన్ ఇస్తున్నాయి. దాన్ని కట్ చేసేసేయాలి, దాన్ని ఎండ్ చేసేసేయాలి అనుకుంటున్నారు. సో తనకున్న కన్ఫ్యూజన్స్లో ఉంచి ఒక ప్రాపర్ డెసిషన్కి వస్తారు ఈ పర్సన్. సో మీరు తనకి ఇంపార్టెంట్ అనే ఒక స్టేజ్కి వచ్చి తెలుసుకొని తను బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తారు. సో తన దగ్గర నుంచి ఒక చిన్న కమ్యూనికేషన్ రావడం, లేకపోతే ఒక బ్యాలెన్సింగ్ ఎనర్జీస్ అనేవి మీరు చూస్తారు ఈ కమింగ్ సెవెన్ డేస్లో. Okay, so that is what it means. ఇంకా చూద్దాం ఇంకేమైనా ఈ పర్సన్ ఈ కమింగ్ సెవెన్ డేస్లో చేస్తారా. Universe please clarify what is person next actions towards my collective in the coming seven days. Knight of Swords, the Hermit, Five of Swords, Queen of Swords, the Fool and Three of Cups. ఖచ్చితంగా ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు ఒక కమ్యూనికేషన్ వచ్చే chances are very very high. So సడన్గా ఈ పర్సన్ ఒక రియలైజేషన్కి వస్తారు, స్పిరిచువల్లీ చాలా గ్రో అవుతారు. అంటే ఈ పర్సన్ మీ మీ ఇద్దరికి మధ్యలో ఒక థర్డ్ పర్సన్ ఉన్నారు, వాళ్ళు డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారు అనుకుంటే దానికి రియలైజేషన్ అనేది పర్సన్కి వస్తుంది. అంటే థర్డ్ పర్సన్స్ వల్ల ఈ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, దానివల్ల డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యాయి అనే ఒక క్లారిటీ పర్సన్కి వస్తుంది. సో ఆన్సర్స్ కోసమే వెతుకుతూ ఉంటారు ఈ వీక్ అంతా. సో that ఈ పర్సన్కి ఒక రియలైజేషన్ వస్తుంది. అండ్ ఈ కనెక్షన్లో ఎలా అయినా పర్లేదు, ఒక రిస్క్ తీసుకుందాము, మీతో రీయూనియన్ చేద్దాము, మళ్ళీ మీతో కలిసి మాట్లాడదాము, మీతో కనెక్షన్ని బిల్డ్ చేసుకుందాము, కంటిన్యూ చేద్దాము అనే ఒక డెసిషన్కి వస్తారు. సో ఈ కనెక్షన్లో ఒక న్యూ బిగినింగ్ చేద్దాం, ఒక రిస్క్ అయినా పర్లేదు తీసుకుందాము, ఒక ప్రాక్టికల్ వేలో ముందుకు వెళ్దాము అనే ఒక వేలో ఈ పర్సన్ ఖచ్చితంగా వస్తారు. Because ఈ పర్సన్కి మీ వాల్యూ అర్థమవుతుంది. అండ్ ఆల్సో మీరు తనతో ఎంత జెన్యున్గా ఉన్నారు, ఎంత ఫ్రెండ్లీగా ఉన్నారు, ఈ కనెక్షన్ని ఎంత కైండ్ ఆఫ్ ప్యూర్గా మీరు ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్లారు అనేది పర్సన్కి అర్థమవుతుంది. సో ఎవరైతే పర్సన్స్ వల్లనో ఆర్ సంథింగ్స్ వల్లనో మీ కనెక్షన్లో డిస్టర్బెన్సెస్ వచ్చాయో వాళ్ళందరినీ ఈ పర్సన్ కట్ చేసేసుకుంటారు. కట్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఎంత రిస్క్ అయినా పర్లేదు తీసుకొని మీతో రియూనియన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ పర్సన్ మీ సైడ్ వచ్చే chances are very very high coming seven డేస్లో. సో ఒక ఫాస్ట్ కమ్యూనికేషన్, తనకు ఒక రియలైజేషన్ వచ్చి ఒక ఫాస్ట్ కమ్యూనికేషన్ చేసి బ్యాలెన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ ఎండింగ్స్ అయితే ఈ కనెక్షన్లో ఈ కమింగ్ సెవెన్ డేస్లో వస్తుంది. లైక్ మళ్ళీ మీరు మళ్ళీ కలిసి మాట్లాడడం, మీట్ అవ్వడం, హ్యాపీగా టైం స్పెండ్ చేయడము, ఈ కనెక్షన్ గురించి మాట్లాడుకోవడము, ఎలా ముందుకెళ్దాము, ఎలా ప్రొసీడ్ అవుదాము అనే ఒక కాన్వర్జేషన్స్ బిల్డ్ అవ్వడం, ఇలాంటివి అయితే ఖచ్చితంగా జరుగుతాయి. సో ఈ కమింగ్ సెవెన్ డేస్లో ఒక లిటిల్ లిటిల్ చేంజెస్ మీరు చూస్తారనమాట. అస్సలు కమ్యూనికేషన్ లేని వాళ్ళకి కమ్యూనికేషన్ రావడం, ఆల్రెడీ కమ్యూనికేషన్ ఉంది అనుకున్న వాళ్ళకి ఇంకా స్ట్రాంగ్ కమ్యూనికేషన్ బిల్డ్ అవ్వడము, చిన్న చిన్నగా చిన్న చిన్న స్టెప్స్ అనేవి గ్రో చేసుకుంటూ వెళ్ళడం, ఇలాంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి సెవెన్ డేస్లో. సో ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి. సో చూద్దాం మరి ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తారో. బిఫోర్ this universe guidance కూడా తీసుకుందాం. Universe, please give the guidance for my collective for this coming seven days. Please give the guidance for my collective. Ten of Cups, Knight of Pentacles, Justice and Eight of Swords. See, ఇక్కడ మీరు చాలా చాలా రిస్ట్రిక్టెడ్ ఎనర్జీలో, చాలా నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. సో ఆ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి మీరు బయటికి రండి, మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి, మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి. మీకు ఎండ్ ఆఫ్ the day మీకు ఖచ్చితంగా ఒక జస్టిస్ అనేది జరుగుతుంది. మీరు because మీరు ఈ కనెక్షన్లో అవ్వచ్చు, ఈ పర్సన్ గురించి అవ్వచ్చు, ఆర్ ఎల్స్ మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఆర్ ఎల్స్ మీ కెరియర్లో అవ్వచ్చు, మీకు ఏదో జస్టిస్ జరగట్లేదు, మీరు అనుకుంటున్న రిజల్ట్స్ రావట్లేదు అని మీరు బాధపడుతుంటే ఖచ్చితంగా మీకు జస్టిస్ అనేది జరుగుతుంది. ఓన్లీ థింగ్ is మీరు చాలా చాలా నెగిటివ్ ఎనర్జీస్లో ఉన్నారు. మీరు క్లారిటీగా రిజల్ట్స్ వచ్చే రిజల్ట్స్ని చూడలేకపోతున్నారు. Because మీకు జస్టిస్ అనేది రాబోతుంది ఖచ్చితంగా, కానీ మీరు అది చూడలేకపోతున్నారు ఇప్పుడు. బట్ అది చూస్తారు. సో ఈ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి, రిస్ట్రిక్టెడ్ ఎనర్జీస్ నుంచి మీరు బయటికి రావాలి. Because ఇంత కన్ఫ్యూజ్డ్ రిస్ట్రిక్టెడ్ ఎనర్జీస్లో ఉంటే మీకే ప్రాబ్లం అవుతుంది. So come out from this negative energies. Me family and ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయండి, బయటికి వెళ్ళండి, And focus on what you are doing. మీ కెరియర్లో చిన్న చిన్నగా ఫోకస్ గెయిన్ చేసుకుంటూ వర్క్ చేయండి. సో that మీకు ఒక గ్రోత్ అనేది వస్తుంది. మీరు ఏది కావాలనుకుంటున్నారో, జస్టిస్ ఏ పర్టికులర్ సెక్షన్లో కావాలనుకుంటున్నారో దాంట్లో ఫోకస్ అనేది చేస్తే మీకు జస్టిస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. So no need to worry about it. Okay, so that is the guidance from universe. So let's see the angel guidance for you for coming seven days. And please keep your messages for my collective for coming seven days. Please give your messages for my collective. Big happy changes. Choose a new direction. Why no? There is something better and yes, okay. So ఇక్కడ మీకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ కన్నా కూడా ఒక బెటర్ సిచ్యువేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఇఫ్ మీరు ఇక ఈ సిచ్యువేషన్కి నో చెప్తే. లేదు మీకు ఇదే కావాలి, ఈ సిచ్యువేషన్ ఈ పర్సన్తోనే కమ్యూనికేషన్ కావాలి ఆర్ రీయూనియన్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు న్యూ డైరెక్షన్ని చూస్ చేసుకోవాలి. ఇప్పుడు వరకు మీరు ఒక వేలో ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్తే ఆబ్వియస్గా మీరు ఆ డైరెక్షన్ని చేంజ్ చేసుకొని direct indirect I mean different వేలో మీరు ఈ కనెక్షన్ని బ్యాలెన్స్ చేయాలి. అప్పుడు మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. Big happy changes you will see in this connection. So మీకు ఇది కావాలా వద్దా, ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్లాలా వద్దా అనేది it's up to you. Because yes, if ఒకవేళ మీరు కావాలనుకుంటే మీరు న్యూ డైరెక్షన్ తీసుకుంటే మీకు హ్యాపీ చేంజెస్ వస్తాయి. వద్దు అనుకుంటే ఇంతకన్నా మంచి బెటర్ పొజిషన్ మీకు వస్తుంది. So there is something better for you. So మీకు ఏది కావాలో అది చూస్ చేసుకోండి. So that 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 is the guidance from your angels. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే హైప్ బటన్ క్లిక్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so personal readings are paid readings అని గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.